సీట్ అయితే దొరికింది కదా ఝాన్సీ, మా ఫ్రేమ్ పెట్టుకోవడానికి చింతల్లి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే మా ఝాన్సీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈ రోజు నుంచి ఇక మేము వచ్చేంత వరకు చూడండి వీడియో, లాస్ట్ చూడండి, ఫుల్ జోక్స్ ఉంటాయి, కామెడీ. ఇక వాళ్ళ మామ కోడలు జోక్స్ ఉంటాయి. చింతలు చూడు ఎట్లా చూస్తుందో.
ఇది పోయి కింద పెట్టు.
ఈ ఫోటో ఫ్రేమ్ చూడ్రి ఎంత పెద్దగా ఉందో. మా ఆయన చేపించిన గిఫ్ట్. పాప మా కోడలికి డ్రెస్ బాగుంది కదా మా కోడలిది. ఏ నీ బ్యాగ్ అంటే పట్టు. ఇక మేమందరం అయితే బస్కి వెళ్తున్నాము. ఇంకా విక్కీ అని వాళ్ళ డాడీ అయితే బైక్ మీద వస్తారు. ఈ ఫ్రేమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. రేపు చూపిస్తాను పెళ్లి వీడియోలో. తను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కదా. సరే కంటిన్యూ చూడండి.
ప్యాకెట్ ఉంది.
అక్కడ ఇక్కడ ఇక్కడ చేస్తారా? రేపు చేస్తారా? నాని నీ ఎంత పొడుగుంది కదా, నీ ఎంత పొడుగుందా? బస్సులో పాపం ఎంత ఉడక వస్తుందో. అమ్మో, సీట్ అయితే దొరికింది కదా ఝాన్సీ, మా ఫ్రేమ్ పెట్టుకోవడానికి చింతల్లి. అమ్మ ఇన్ని కష్టాలు ఇంకేం చేయాలి. ఆర్డినరీ బస్ ఎక్కేసి ఇక ఫ్రీగా అయిపోయింది మాకు. ఇంకా టికెట్ తీసుకోరా ఝాన్సీ. ఫుల్ స్వెట్టింగ్ అవుతుంది ఇంకా.
డైరెక్ట్గా మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 8:30 అయిపోయింది నైట్. అక్కడికి వెళ్ళాక ఇక మా విక్కీ అయితే అక్క వాళ్ళ కిరాణా షాప్లో మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మేము చేసిన పని ఏంటంటే మ్యాంగోస్ తినటం. అసలు ఇక్కడి నుంచి ఎప్పటి నుంచో అనుకున్నాం కానీ ముంజకాయలు మిస్ అయిపోయినాం చాలా. మా ఝాన్సీ గాడైతే ఇంకా చింతల్ని ఎత్తుకొని మంచిగా తిరుగుతూనే ఉంది. ఉన్న 2 డేస్ తల్లితోని మంచిగా ఆడుకుంది మా కోడలైతే. ఇక మొత్తానికైతే ఇక మామిడికాయలు తిందామనేసి మా విక్కీ స్టార్ట్ చేసి, అవి అయితే అసలు న్యాచురల్గా ఉన్నాయి కాబట్టి ఆ మ్యాంగోస్ మాత్రం చాలా టేస్ట్గా ఉన్నవి. ఇక మేము పోవటం పోవటమే వాటితో స్టార్ట్ అయ్యేసరికి ఇక మా విక్కీ మాత్రం అసలు వాటిని వదిలిపెట్టను కూడా వదిలిపెట్టట్లేదు అనేది అయితే చెప్పాను కదా.
ఎందుకు వెళ్ళాము?
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే మేము ఇంకా సో మా అక్క వాళ్ళ ఊరికి కూడా దగ్గరే ఉందనేసి అక్కడికి వెళ్ళి నెక్స్ట్ డే అయితే పెళ్లి కోసం అనేది వెళ్ళాము.
అవి
మేము అక్కడికి వెళ్ళాక ప్రతి సీజన్ కూడా అసలు మ్యాంగోస్ ఈత పండ్లు అయితే మిస్ కాకపోయేది. కానీ ఈసారి అయితే ఇక తినలేదు. జర్నీ చేసి బాగా అలసిపోయి టైర్డ్ అయిపోతారు అనుకున్నా కానీ చింతల్లి నాని అక్కడికి వెళ్ళగానే మంచిగా ఆడుకుంటూనే ఉన్నారు.
అక్కడికి
ఇక షాప్లో అన్ని లాక్కొని వస్తుండు విక్కీ మాత్రం. ఇక నైట్ అయితే ఉండేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా ఊరికి వెళ్ళాము.
ఇక
అక్కడికి ఎందుకు వెళ్ళాము అనేసి అయితే రోజు మా ఫ్రెండ్ మ్యారేజ్ అని చెప్పాం కదా, ఆ మ్యారేజ్కి వెళ్ళకోకుండా డైరెక్ట్గా మా ఊరికి వెళ్ళాము.
అదే ఇక
అక్కడికి వెళ్ళాక డైరెక్ట్ మా పొలం దగ్గరికి వెళ్ళేసి అక్కడ మా పొలంలో బోర్ వేయించడానికి అనేసి ఇక అందరం అయితే ఇక పొలం దగ్గరికి వెళ్ళి వెళ్ళాము.
బోరు
పడుతుందా లేదా అనేది అయితే మాకైతే కొంచెం డౌట్గా ఉండే. ఫైనల్గా అయితే మా బోర్ అయితే సక్సెస్ఫుల్గా అయింది. వాటర్ అయితే వచ్చేసినవి. ఇన్ని ఇయర్స్లో మా మ్యారేజ్ అయినాక ఇన్ని ఇయర్స్ అయినా కానీ మేము పొలం అయితే అస్సలు చేయలేదు. ఇక బోరు అటు సైడ్ అయితే బోరు లేక ఇంకా వాటర్ కూడా లేక అసలు అన్ని పొలాలన్నీ ఎండిపోయినట్టే ఉన్నాయి చూడండి. మా అమ్మ వాళ్ళ సైడ్ అంటావా అసలు అక్కడ వాటర్ అంటేనే అసలు కుదువు లేకోకుండా మంచిగా ఉంటాయి అక్కడైతే.
అసలు
ఇక మా అత్తగారింటి సైడ్ అయితేనే అసలు వాటరే కరువు అయిపోయినాయి. అందుకోసం అయితే ఇటు సైడ్ అయితే బోర్ అయితే వేయించుకున్నాము. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇక కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేద్దాం అనేసి అయితే అక్కడ ఇక కొబ్బరికాయ అయితే కొట్టినాము.
ఇక
ఇంకా విక్కీ చింతల్లి అయితే మార్నింగ్ టైంలోనే కదా ఆ రోజైతే కొంచెం ఇంకా ఎండ రాకోకుండా ఉండే దాకా ఉన్నాము.
బోరేపిచ్చి
ఇంకా అది అసలు అది ఎట్లా వేస్తుంది అని అయితే నేను అస్సలు చూడలే ఇన్ని డేస్ కూడా బోరు. అందుకోసం అని అయితే ఇంకా మేము అయిపోయేంత వరకు అక్కడే ఉన్నాము. ఇక కొంచెం సేపు అయినాక అవి స్టార్ట్ చేసేసి ఇక బోర్ అయితే ఎలా వేసాం అనేది అయితే వీడియోలో చూసేయండి. ఇంకా అసలు మేము ఒక పని మీద వెళ్తే ఇంకా ఇది సడన్గా అయ్యేసరికి మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అటు మ్యారేజ్ టైం అయిపోతుంది. ఇక్కడనే మా పని అంతా ఇక్కడనే కంప్లీట్ అయిపోయింది టైం అయితే. ఇక మొత్తానికైతే ఇక మా వర్క్ కంప్లీట్ చేసేసుకొని మ్యారేజ్ దగ్గరికి కూడా వెళ్ళాము.
ఫుల్ ఎండలు
అసలు ఈ సమ్మర్లో మనం బయటికి వెళ్ళి పిల్లలతో జర్నీ చేయాలంటే మస్తు అలసిపోతాము. తల్లి అయితే ఏం చికాకు చేసుకోకుండా ఉంది. ఇక వాళ్ళ డాడీ అయితే కొంతసేపు అయితే అట్లా బజ్జో పెట్టిండు. ఇంకా నేను కొంతసేపు వాళ్ళ డాడీ అందరం కొంచెం కొంచెంసేపు తీసుకునేసరికి ఆమె కూడా మనుషులను చూసేసరికి కొంచెం ఆడుకున్నది, ఏం చికాకు పడుకోకుండా.
ఇక్కడ
అయితే ఇక మా బావ మా అత్తమ్మ మా ఆయన వాళ్ళైతే ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ చేస్తున్నారు. ఎన్నిసార్లు వచ్చినా కానీ ఈ పొలము ఎక్కడుంది ఎక్కడ అనేది నేను గుర్తుపట్టలేకపోతున్నా మా పొలంలో అయితే. ఇంకా మా అమ్మ వాళ్ళదంటవా నాకైతే పర్టికులర్గా మొత్తం ఎక్కడ ఏ ప్లేస్ అనేది కూడా నాకు అంతగా ఐడెంటిఫై ఉంటుంది మంచిగా.
ఈ
4 ఇయర్స్లో అసలు నేను ఎన్నిసార్లు కూడా రాలేదు, ఒక 2-3 టైమ్స్ వచ్చాను. ఇక వచ్చినా కానీ ఇక మా పొలం ఏది అనేది కూడా గుర్తుపట్టలేకపోతున్నా నేనైతే.
కొంచెం
అందరూ ఎలా ఉంటారంటే ఇక ఊర్లో అయినా ఎవరైనా చిన్న పిల్లల్ని తీసుకొని పోవడము, ఇంకా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు పోవటం అవసరం అనే వాళ్ళు చాలామంది మూర్ఖులు ఉంటారు. వాళ్ళందరికీ మనం ఒకటే చెప్పాలండి, మన హస్బెండ్ మనకు సపోర్ట్ ఉంటే బయట వాళ్ళు మన ఎన్నో మాటలన్నా పట్టించుకోవద్దు. అది మన పని, మనం పని అనేది ఎంత కష్టమైనా చేసుకోవాలి. ఈ ఎంత ఎండలైనా వానలైనా పిల్లల్ని తీసుకొని అయినా పోవాలి, తప్పదు. ఇంకా ఇదన్నీ పట్టించుకోకుండా చిన్న పిల్లల్ని తీసుకొని పొలం దగ్గరికి పోవడం అవసరమా అని ఎన్నో మంది ఎన్నో కాకులు అరుస్తవి. నేను అవన్నీ అయితే పట్టించుకోలేదు. మా అవసరం కాబట్టి మేమైతే ఇంకా ఇంత దూరమైనా రావాల్సి వచ్చింది.
అందరినీ
అందరేమో కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మాట్లాడరు. ఇక మా విక్కి మాత్రం చూడండి ఎంత ముద్దుగా అసలుకి పోయి చెప్పకోకుండా మా విక్కి మాత్రం పోయి బోరు బండికి మొక్కుతూనే ఉండు.
ఎవరు
ఇక ఏమనిపించిందో అందరు చేస్తుర్రు పని అని నేను కూడా చేద్దామనేసి అయితే వెళ్ళిండు.
ఇక
అక్కడైతే స్టార్ట్ అయింది మాది. కొంచెం స్టార్ట్ అయినాక ఇలా అయితే వాటర్ అయితే ఫైనల్గా వచ్చేసి మా వారైతే అసలు ఆ ప్లేస్లో పడుతుందో లేదని అయితే డౌట్ఫుల్గానే ఉన్నాడు.
వచ్చింది.
ఇంకా మేమైతే ఇక దేవుడి మీద భారం వేసి అయితే ఇంకా స్టార్ట్ చేసేసాము.
అయితే
ఇక ఫైనల్గా అయితే మా వాటర్ కూడా వచ్చేసినవి. ఇదే ఇంకా అక్కడ మా బావి దగ్గర పని అయిపోగానే డైరెక్ట్గా మ్యారేజ్ దగ్గరికి వెళ్ళాము.
మేము
వెళ్ళేసరికి అయితే మ్యారేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఫొటోస్ అయితే దిగుతున్నారు.
అసలు మేమైతే
అయితే మ్యారేజ్కి ఎర్లీగా వెళ్ళాలనేసి అయితే హైదరాబాద్ నుంచి వన్ డే ముందే బయలుదేరాము. కానీ ఇంకా అక్కడ సిచ్యువేషన్స్ ఎలా అయిపోయినాయి అంటే ఇంకా డైరెక్ట్గా బావి దగ్గరికి వెళ్ళేసరికి మాది మొత్తం ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది.
పెళ్ళి కొడుకు ఉంది.
మా వారి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్, ఇక బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి తొందరగా పోదాం అనుకునేసరికి గిలా అయిపోయింది. ఇక మేము ఆడికి వెళ్ళేసి ఒక ఫోటో రెండు దిగేసి ఇక రిటర్న్ అయితే అయిపోయాం మేము కూడా.
అవి
అక్కడికి వెళ్ళిన కాడ నుంచి ఐస్ క్రీమే కావాలనేసి అయితే ఐస్ క్రీమ్ దగ్గరనే ఉంటుండే కానీ అస్సలు రావాలి.
మా
ఫేసెస్ కూడా డల్ అయిపోయినాయి మొత్తానికే. ఇక ఎండ ఒక్క రోజుకి ఇట్లా అలసిపోతే ఇక ఊర్లో పని చేసే వాళ్ళు, ఎండకు పని చేసే వాళ్ళ పరిస్థితి ఏందో అర్థమైంది. ఇక మ్యారేజ్ అయిపోగానే ఇక మేము అక్కడి నుంచి మళ్ళీ మా చిన్న పచ్చి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన నైట్ అయితే ఫుల్ వర్షం గాలిదుమ్ము అయితే వచ్చింది. ఇక మేము ఎర్లీ మార్నింగ్ అయితే రిటర్న్ అయిపోయినాము. మేము వెళ్ళిన వన్ డేలో కూడా అసలు అటు ఇటు తిరగటమే సరిపోయింది. ఇక ఒక్క వన్ డే కూడా ప్రశాంతంగా ఎక్కడ ఉన్నట్టు లేదు.
అక్కడ నుంచి
అయితే ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము 6:30 కల్లా. అక్క వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి వస్తుంటే మోత్కూరు దగ్గరలో అయితే అసలు మ్యాంగోస్ తోటలు చాలా ఉంటాయి కదా, అక్కడైతే ఎప్పుడు ఆడనే తీసుకునేది.
వసేసాము.
మేమైతే కూడా తీసుకుందామని అనుకున్నాము, కానీ మా బైక్ మీద అయితే ప్లేసే లేదు.
సారి
మనకి మ్యాంగోస్ చూసినా ఏది చూసినా కానీ ఆగం కదా. ఇక ఇంటికి రాగానే చింతల్లి మ్యాంగోస్ తీసి చూపిస్తూ నవ్వుకుంటుంది. ఇంకా వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే కొన్ని తీసుకొచ్చాము.
అక్క
ఇక వాటి మీద విక్కి పడుకునేసరికి అవి అన్నీ నలిగిపోయినవి.
ఇక ఇవి మాత్రం అయితే ఇంకా బయట తీసుకున్నామని చెప్పాం కదా, మోత్కూరు దగ్గర అయితే తీసుకున్నాము. ఇవి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు, చెట్టు మీద పండ్లు కదా ఇవి. ఏమి పౌడర్ వేసి పండించవు, డైరెక్ట్గా అవే ఇస్తారు.
ఇవి అయితే.
సో తీసుకొని వచ్చామండి ఊరు నుంచి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకోకుండా మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్ బాయ్ అందరికీ.